Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఇంటింటి కథ ఆరవ భాగం. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు నవీన్, పల్లవి సిటీలో అద్దెలు చూసుకోవటానికి వెళ్తూ వాళ్లతో పాటు రాజశేఖరం, వరలక్ష్మిని కూడా తీసుకువెళ్తారు. ఇంటిని చూసి బయటకొచ్చిన రాజశేఖరం వాళ్ళు, ఒరే అబ్బాయి, ఈ ఇల్లు చాలా చిన్నగా ఉంది కదరా. నలుగురు పెద్దవాళ్ళం, ఇద్దరు చిన్నపిల్లలకి ఈ ఇల్లు ఎలా సరిపోతుంది? నలుగురు పెద్దవాళ్ళెవరు నాన్న? మేమిద్దరమే కదా పెద్దవాళ్ళం.
మీరిద్దరే ఏమిట్రా, నేను మీ నాన్నతో కలుపుకుంటే నలుగురు అవుతాం కదా. అత్తయ్య, మీరు మామయ్య గారు సిటీకి రావట్లేదు, మనూర్లోనే ఉంటున్నారు. మేము పిల్లలమే ఇక్కడికి వస్తున్నాం.
ఆ మాట వినగానే షాక్ అవుతారు వరలక్ష్మి, రాజశేఖరం. అదేమిట్రా, ఒక్కగానొక్క కొడుకువి ఈ వయసులో మమ్మల్ని వదిలేసి నువ్వొక్కడవే ఇక్కడికొచ్చుంటే ఎలా?
మిమ్మల్ని మనవల్ని చూడకుండా మేము ఎలా ఉంటాంరా?
ఉండాలమ్మా, తప్పదు. అందరం కలిసి ఉండాలంటే పెద్దిల్లు తీసుకోవాలి, దానికి ఎక్కువ అద్దె కట్టాలి. పైగా నలుగురంటే ఖర్చులు పెరిగిపోతాయి.
మాకు మాత్రం మిమ్మల్ని వదిలేసి రావాలని ఉంటుందా అత్తయ్య? పిల్లల చదువు కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం వస్తున్నాం.
ఇద్దరం రాత్రింబవళ్ళు కష్టపడితే గాని పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వలేం. పైగా ఊర్లో పొలం ఉంది. మీరు కూడా మాతో పాటు ఇక్కడే ఉంటే పొలం పనులు ఎవరు చూసుకుంటారు? ఇక నుండి పొలంలో పంట మేం పండించటం లేదురా, నారాయణ మావ కౌలికి ఇచ్చేశాం. అదేంటి నాన్నా, కౌలికివ్వటమేంటి?
నాకు నడు నొప్పితో పొలం పని చేయలేకపోతున్నానురా. మీ నాన్నకేమో మోకాళ్ళ నొప్పులు, నీకు తెలియంది కాదు కదా. అందుకే పొలం కౌలుకిచ్చి విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాం. ఆ మాట ఇప్పటి వరకు మాకెందుకు చెప్పలేదు?
సందర్భం వచ్చినప్పుడు చెబుదామని ఆగాంలే అమ్మా.
అయినా కౌలుకిస్తే ఏమొస్తుంది? మనం సాగు చేసుకుంటే ఒక రూపాయి మిగులుతుంది. నిజమే పల్లవి, కానీ పొలం చెయ్యాలంటే ఒంట్లో ఓపిక ఉండాలి కదా. ఇన్నాళ్ళు ఓపిక ఉండబట్టి చేశాం, ఇక ఇప్పుడు మా వల్ల కావడం లేదు.
ఇప్పుడు మీకు ఏం చేత కావటం లేదు? మీకంటే ముసలి వాళ్లే రోజు కూలి పనికెళ్తున్నారు. మిమ్మల్ని మన సొంత పొలమే కదా చేయమంటున్నాం, అది కూడా చేత కాదంటే ఎలా? ఇన్నాళ్ళు నువ్వు చేయమంటేనే వ్యవసాయం చేయలేదు కదరా, ఇలా మాట్లాడతావేమిట్రా?
మరింకెలా మాట్లాడాలి మావయ్య?
నాకొక్క మాట కూడా చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసేసుకుంటే ఎలా అనుకున్నారు?
మా మాటని నువ్వు కాదు అనవని చెప్పలేదులేరా. కేవలం షాప్ మీద వచ్చే డబ్బులతో పిల్లల్ని చదివించుకుంటూ అద్దెలు కట్టుకుంటూ పట్నంలో బ్రతకాలంటే చాలా కష్టం. మా సంపాదనకి తోడు మన పొలం మీద వచ్చే డబ్బులు కూడా తోడైతేనే అంతంత మాత్రంగా అన్ని ఖర్చులు సర్దుబాటు చేసుకోగలం.
నాన్న, మీరేం చేస్తారో నాకు తెలీదు. మీకు ఒంట్లో ఓపికుందో లేదనేది నాకు అనవసరం. వెంటనే నారాయణ తాతతో మా పొలం మేమే పంటేసుకుంటామని చెప్పి వెనక్కి తీసుకోండి. మీరే చేస్తారో కూలీలను పెట్టి చేయిస్తారో మీ ఇష్టం. లేదంటే నేను మీతో మాట్లాడడం ఇదే ఆఖరిసారి అవుతుంది అని తెగేసి చెప్తాడు నవీన్. ఆ మాటకు వరలక్ష్మి, రాజశేఖరం ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. చేసేదేమీ లేక కొడుకు కోసం మళ్లీ పొలం చెయ్యాలని నిర్ణయించుకుంటారు వాళ్ళిద్దరూ.
అద్దిల్లు నచ్చటంతో నవీన్ ఇంటికి అడ్వాన్స్ ఇచ్చేస్తాడు. తిరిగి అక్కడి నుంచి అందరూ ఊరొచ్చేస్తారు. మావా, నీతో ఓ విషయం చెప్దామని వచ్చాను. ఏంటి రాజశేఖరం? ఇలా చెప్తున్నానని నువ్వేమనుకోబాకు మావా. మా పొలం మేమే పండించుకుందాం అనుకుంటున్నాం, అందుకే నీకు కౌలుకి ఇవ్వట్లేదని చెప్దామని వచ్చాను. ఏరా, కౌలు సరిపోలేదా? ఇంకా ఎక్కువ కావాలా ఏంటి? లేదు మావా, నా పొలం నేనే వేసుకుందాం అనుకుంటున్నానులే. అదేమిట్రా, నువ్వు పట్నం వెళ్ళిపోతున్నానని చెప్పావుగా, మరి పొలం ఎలా చేస్తావు? అది పట్నం వెళ్ళేది నా కొడుకు కోళ్ళు, నేను నా భార్య ఇక్కడే ఉంటాం. మంచి కొడుకుని కన్నావని పొగిడేలోపే వాడు కూడా అందరిలాంటి వాడేనని నిరూపించుకున్నాడు కదరా నీ కొడుకు కూడా. అదేం లేదులే మావా, మేమే పట్నం రాలేమని చెప్పాంలే. అక్కడికెళ్ళి ఊరికే తిని కూర్చొని ఏం చేస్తాను చెప్పు. ఇక్కడైతే అందరూ తెలిసినవారు, పుట్టి పెరిగిన ఊరు కాబట్టి కాలక్షేపం అవుతుందని. నువ్వు నిజం చెప్పకపోయినా నాకు అర్థమైందిలేరా, ఎంతమందిని చూడలేదు. సర్లే నీ ఇష్టం అని నారాయణ అనటంతో రాజశేఖరం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రెండు రోజుల తర్వాత సామాన్లు మినీ వ్యాన్లో పంపించేసి నవీన్, పల్లవి పిల్లలిద్దరితో సిటీలో అద్దె ఇంటికి వెళ్ళటానికి బయలుదేరతారు. రాజశేఖరం, వరలక్ష్మి మనవళ్ళిద్దరూ తమకి దూరంగా వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుని వాళ్ళ చేతిలో కొంత డబ్బులు పెడతారు.
ఒరే నవీను, పిల్లలు జాగ్రత్త, వాళ్ళనప్పుడప్పుడు ఇక్కడికి తీసుకొస్తా ఉండండి.
అలాగే అమ్మా, మరి మేం వెళ్ళొస్తామమ్మా, ఉంటాను నాన్నా.
వెళ్ళొస్తాం అత్తయ్య, వెళ్ళొస్తాం మావయ్య.
రాజశేఖరం, వరలక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంటూ
అలాగే.
నవీన్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సిటీకొచ్చిన తర్వాత నవీన్ తన కొడుకులిద్దరినీ మంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తాడు. ఆ రోజు మొదలుకొని పిల్లలిద్దరూ పెరిగి పెద్దవాళ్లయ్యేలోపు వాళ్లకి ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ఆస్తిపాస్తులు సంపాదించి ఇవ్వాలని రూపాయికి రూపాయి కూడబెడుతూ ఉంటారు నవీను, పల్లవి. మరోపక్క నవీన్ కోసం తమకు ఆరోగ్యం సహకరించకపోయినా కొడుకు తమతో ఎక్కడ మాట్లాడ్డం మానేసి దూరమైపోతాడేమోనని భయపడి పొలంలో కష్టపడుతూ పంట పండించి ఆ వచ్చిన డబ్బుని కొడుక్కి పంపిస్తూ ఉంటారు రాజశేఖరం, వరలక్ష్మి. ఇలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. నవీన్ కొడుకులిద్దరూ అక్షయ్, శ్రీకర్ పెరిగి పెద్దవాళ్ళవుతారు. ఊర్లో ఉంటున్న రాజశేఖరం, వరలక్ష్మికి కూడా బాగా వయసు పైబడ్డంతో ఒంట్లో పూర్తిగా ఓపిక తగ్గిపోతుంది. ఒకరోజు తల్లిదండ్రుల్ని చూడ్డానికొస్తుంది స్వప్న.
అమ్మా, వ్యవసాయం చేసింది చాలే, ఇక ఆపేయండి, అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోండి. పని చేయలేమంటే మీ వదిన ఏమంటుందో ఏమోనమ్మా.
ఏంటి ఆవిడనేది? ఈ ముసలి వయసులో కూడా మిమ్మల్ని వాళ్ళు చూసుకోకపోతే ఎలా? పొలం వెళుతూ కింద పడి ఏ కాలో చెయ్యో విరిగితే ఏంటి మీ పరిస్థితి? అప్పుడు ఇంకా ఇబ్బంది కదా, మంచాన పడాల్సి వస్తుంది. మీ పరిస్థితి ఇంకా దారుణంగా మారుతుంది. పట్టించుకునే వాళ్ళుండరు.
అమ్మాయి చెప్పింది కూడా నిజమే. ఒంట్లో ఓపిక లేకపోయినా కాళ్ళు చేతులు బావుంటే ఒకళ్ళపై ఆధారపడకుండా మన పని మనం చేసుకోవచ్చు అనుకుని మరునాడే బ్యాగు నిండా బట్టలు సర్దుకుని సిటీలో కొడుకు ఇంటికి వస్తారు రాజశేఖరం, వరలక్ష్మి. హాల్లో కూర్చుని ఉంటారు నవీన్, పల్లవి, అక్షయ్, శ్రీకర్. చిన్నప్పుడు నానమ్మ తాతయ్య అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడే అక్షయ్, శ్రీకర్లు రాజశేఖరం, వరలక్ష్మిని చూసి ఏమీ పట్టనట్టుంటారు.
ఏంటి బ్యాగ్ తీసుకుని వచ్చారు? ఎప్పుడొచ్చినా సాయంత్రానికి తిరిగి ఇంటికెళతారు కదా
అని అనుమానంగా అడుగుతుంది పల్లవి.
ఏక నుండి మేం కూడా మీ దగ్గరే ఉంటామమ్మా. ఒంట్లో బొత్తిగా ఓపిక ఉండడం లేదు కోడలా. వంట పని, ఇంటి పనులు కూడా చేసుకోలేకపోతున్నాను.
ఇక మీదట పనిచేయలేమురా నవీన్. నాకేమో బీపీ, మోకాళ్ళ నొప్పులు, మీ అమ్మకి షుగరు, కళ్ళ మసకలొచ్చి సరిగా కనిపించటంలా. ఆ మాటలకు పల్లవి, నవీన్ ఇద్దరూ ఒకరి మొహాలు మరొకరు చూసుకుంటారు. సర్లే, లోపలికెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి అని నవీన్ అనటంతో వరలక్ష్మి, రాజశేఖరం ఇద్దరూ లోపలికి వెళ్తారు.
మీ అమ్మా నాన్న చూడడం నా వల్ల కాదు. ఇద్దరికీ చెరొక మంచం వేసి వాళ్ళకి సేవలు చేసుకుంటూ కూర్చోమంటారా ఏంటి? వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. వాళ్ళ ఊరికి పంపించేయండి.
వాళ్ళని ఊర్లోనే ఉంచితే వాళ్ళకి సేవలు చేయటం కోసం ఎవరైనా పని మనిషిని పెట్టాలి. అదొక ఖర్చు దండక్కదా.
అలాగని వాళ్ళ భారం నానెత్తిన వేస్తానంటే నేను ఒప్పుకోను.
రెండు రోజులు ఓపిక పట్టు, నేనేదో ఒక దారి ఆలోచిస్తాను అని భార్యకు నచ్చజెప్తాడు నవీన్. అలా వారం రోజులు గడిచిపోతాయి.
రెండు రోజులు కాస్త వారం రోజులయ్యింది. అయినా ఉలుకు లేదు పలుకు లేదు. మీ అమ్మ నాన్న విషయం ఏం చేశారు?
అదే ఏం చెయ్యాలో, వాళ్ళని ఎక్కడ పెట్టాలో అర్థం కావటం లేదు పల్లవి
అదంతా నాకు అనవసరం. నేను ఈ ఒక్కరోజే ఓపిక పట్టి చూస్తాను. ఈలోగా మీరు ఏదో ఒక దారి చేయకపోతే నిర్దాక్షిణ్యంగా మీ అమ్మ నాన్నని బయటికి గెంటేస్తాను చెప్తున్నా.
అని పల్లవి అనటంతో అప్పుడే నవీన్కి ఒక ఆలోచన వస్తుంది. ఐడియా, మన ఇంటి వెనుక పెరట్లో స్టోర్ రూమ్ ఒకటి ఉందిగా, అక్కడుంచుదాం. వంటయ్యాక ఒక ముద్ద వాళ్ళ మొహాన్ని పడేస్తే సరి. అందులో పెద్ద కష్టం కూడా ఏమీ లేదు. మనకి బియ్యం పెట్టేటప్పుడు ఇంకో గ్లాస్ బియ్యం ఎక్స్ట్రా పెడితే సరి. లేకపోతే ఆయన పేరు మీదున్న పొలం కాస్త మన మీద కోపంతో కూతురికి రాసినా రాసేస్తాడు. ఆ మాటకి పల్లవి ఆలోచించి
సరేలే, అలాగే చెయ్యండి.
షాప్ నుంచి ఇంటికొచ్చిన నవీన్ తల్లిదండ్రుల బ్యాగ్ని తీసుకుని, అమ్మా నాన్న నాతో రండి. ఎక్కడికి రా? చెప్తాను రండి అని ఇద్దరిని ఇంటి వెనకాల స్టోర్ రూమ్కి తీసుకుని వెళ్తాడు. స్టోర్ రూమ్ పాతబడి గది మొత్తం బూజు పట్టిపోయి ఉంటుంది. లోపల ఫ్యాన్ కూడా లేదు. రెండు పాత నులక మంచాలు మాత్రమే ఉంటాయి.
ఎక్కడికి తీసుకొచ్చావేంట్రా?
ఇక నుండి మీరిక్కడే ఉండేది. ఆ ఇంట్లో అందరూ ఉండాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అంత పెద్దింట్లో మేమిద్దరి ముసలాల్లో ఉండటానికి చోట్లేదా? అది కాదు నాన్న, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నాం, సంబంధాలు చూస్తున్నాను, మీరే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఎక్కడుంటే తెల్లారిపోవచ్చు చెప్పండి. ఇక్కడైతే చెరొక మంచం వేసుకుని రోజంతా హాయిగా పడుకోవచ్చు, మిమ్మల్ని ఎవ్వరూ కదిలించరు అని చెప్పి బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. తాము ఉన్న పరిస్థితికి వరలక్ష్మి రాజశేఖరానికి కన్నీళ్ళొస్తాయి. చేసేదేమీ లేక అలాగే సర్దుకుపోయి ఉంటారు. కానీ ఆ స్టోర్ రూంలో ఒక పక్క దోమలు కుడుతూ మరొక పక్క గాలాడక నిద్రపట్టదు వాళ్ళిద్దరికీ. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.